హాయ్ అండి, చాలా రోజుల తర్వాత అయితే patti తీయడానికి పొలానికి వెళ్ళినాం. పొలానికి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నమే వర్షం వచ్చిందనమాట. వర్షం వస్తే చాలా బాధ అనిపించింది, పత్తి అంతా ఖరాబ్ కదా. ఇంకా తర్వాత అయితే వర్షం వస్తే ఎవరైనా ఊరుకుంటారా? అసలు ఫుల్ చిందులే అనిపించింది నాకైతే. మీలో వర్షంలో తడవడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. తర్వాత అయితే ఈ పక్కనే జామ తోట అనమాట. ఇంకా జామ తోటలోకి ఎప్పుడు వెళ్దామా అని వెయిట్ చేసాము. వర్షం వచ్చినందుకు జామ తోటలకైతే వెళ్ళాము. చాలా లడ్డుగా ఉన్నాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, అసలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వర్షంలో బాగా తడిసిపోయి జామ తోటలోకి వెళ్ళి జామకాయలు తింటుంటే బాగా నవ్వు వచ్చేసింది. ఇంటికి వెళ్ళిన తర్వాత జలుబు అవుతుందేమో అనేసి. ఇక తర్వాత అయితే ఇక చిన్న కాయ ఉన్నది, దీన్ని చూస్తే మాత్రం మా లడ్డే గుర్తుకొచ్చిండు. మా లడ్డు కోసం చిన్న లడ్డు జాంపండు అయితే తీసుకొని కవర్లో వేసుకున్నాము. ఇక తర్వాత అయితే ఇంటికి వెళ్ళామన్నమాట. ఇవేనండి మా చిన్న చిన్న సంతోషాలు. ఎంత కష్టపడి పొలం పని చేసినా కానీ ఇలాంటి సంతోషాలు వచ్చినప్పుడు ఆ కష్టాన్ని అంతా మర్చిపోతాము. ఫుల్ వీడియో చూసేయండి, ఫుల్గా నవ్విస్తారు.